నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని 17వ వార్డు కలివెలమ్మ గుడి వీధి నందు నేడు శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో భాగంగా తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని గడప గడపకు వెళ్లి ఆప్యాయంగా ప్రతి కుటుంబాన్ని పలకరిస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయిన తల్లికి వందనం, వృద్ధాప్య వితంతువు, అనారోగ్య ఒంటరి వంటి పెన్షన్ల అర్హులైన ప్రజలకు అందుతున్నాయా లేదా అడిగి తెలుసుకోవడమే కాకుండా ఈ ప్రాంతంలోని కరెంటు, త్రాగునీరు, డ్రైనేజీ కాలువలు, వీధి లైట్లు, పారిశుద్ధ్యం వంటి విషయాలపై ఎటువంటి లబ్ధి పొందుతున్నారు అని అడిగి తెలుసుకుంటూ అర్హులై ఉండి లబ్ధిదారులకు చేరని ఏదైనా సంక్షేమ పథకం కావచ్చు, అభివృద్ధి పనులు కావచ్చు జరగకపోతే వెంటనే సంబంధిత అధికారులతో చర్చించి ప్రజా సమస్యల పరిష్కారాలు దిశగా అడుగులు వేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు ముఖ్యంగా వీధి లైట్లు, డ్రైనేజీ కాలువల పారిశుద్ధ్యం మెరుగుపడాలని, అదేవిధంగా నర్సాపూర్ ఎక్స్ప్రెస్ వెళ్లేటప్పుడు మాత్రం ఈ రైల్వే స్టేషన్లో స్టాపింగ్ ఇచ్చారు. తిరిగి వచ్చేటప్పుడు లేనందున స్థానికులు ప్రయాణ విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ దృష్టికి తీసుకువచ్చారు. ఈ విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకుని సంబంధిత అధికారులతో చర్చించి పరిష్కార మార్గం చూపుతానని తెలియజేశారు. వార్డు ఇన్ఛార్జ్ మంకు ఆనంద్, రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్, మాజీ ఏఎంసీ చైర్మన్ పులుకొల్లు రాజేశ్వరరావు, పట్టణ ప్రధాన కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, అవ్వారు సత్యనారాయణ, జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ రామారావు, జనసేన జిల్లా కార్యదర్శి చాముండి రాధమ్మ, గొల్లగుంట వెంకటముని, బూత్ ఏజెంట్ సందాని బాషా, మల్లికార్జున్ మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
వెంకటేశ్వర స్వామి గుడి.
కాదమ్మా.
నాన్న, రాదమ్మా. మా ఫ్యాన్లో.
కాదమ్మా.
చిన్న నా ఏంటేస్తున్నారా? నా ఏంటేస్తున్నా?
దేవుడు
మధు
తిరిగి తిరిగి గిరి రాము.
పాంప్లెట్ సంజయనే
ఆగుతా ఉంది, వచ్చేటప్పుడు ఆగటం
రైట్, వెరీ గుడ్ ప్రశ్న అమ్మా అది నిజంగా కూడా.
ట్రైనా
గూడూరులో ఆగాల. నర్సాపురం నుంచి వస్తే కొడుకు ఆడున్నాడు పోతే నిలిస్తే ఆడ నుంచి మళ్ళీ వేరే ట్రైన్ ఎక్కాల.
మూడు లాగాలా? ఉండమ్మా, నేను చెప్తాను.
అందుకే అది ఒక్కటి చేయండి సార్, నాకేం పని లేదా.
అవును, నేను చెప్తాను. నా నర్సాపూర్ ఎక్స్ప్రెస్ తిరుపతి నుంచి నర్సాపూర్ పోతుంది. అది ఇటు పోయేప్పుడు వెంకటగిరి ఆగుతుంది, ఇటు వచ్చేటప్పుడు ఆగదు.
ఆగటం లే. అందువల్ల ఆడ దిగేటప్పుడు మా పిల్లకాయలు పెద్దవాళ్ళు బాధపడతారు. 2 గంటల టైం, 3 గంటల టైం ఉండాలి ఆడ దిగి మళ్ళీ వేరే ట్రైన్ కోసం. అది ఒక్కటి చేయండి సార్. అప్పుడు వచ్చినప్పుడే చెప్దాం అనుకున్నా. ఇంకేమి నాకేం అవసరం లే.
ఉదయ్
మనవాడికి కార్డు కావాలా, వాడు ఏ పనిగా ఉండడు, 10,000 ఏమో వస్తాడు, అంగట్లో ఉన్నాడు.
ఉదయ్
వాడికి ఆ గ్రీన్ కార్డు ఒకటి కావాలా, అర్జీ రాసిస్తాడా? సార్ ఏం పని లేదు.
నీకెంత ఇచ్చాను డబ్బులు? నీకు ఎంత వచ్చింది?
నాకేం రావటం లేదు. నాకు గవర్నమెంట్ జాబు, మా గవర్నమెంట్ జాబ్ సార్.
ఆహా, అది కాదు.
మా ఆయనకి పింఛని వస్తుంది, నేనేమీ రాయలే.
పెన్షన్ వస్తుంది, గవర్నమెంట్ పెన్షన్.
అడుగు, నేనేం నాకేం పర్లేదు నాయన.
ఎంత
ఇల్లు
ఓ మహేష్ అన్న,
వాటరా? వాటర్
డ్రైనేజ్ సిస్టమ్ లేదు నాన్న.
కమిషనర్ గారు,
కమిషనర్ గారు అబ్బాయికి చనిపోయాడు, పెన్షన్ శాంక్షన్ చేశాను.
నీది నీది
నాకు పింఛన్ ఏమి వస్తున్నాయి సార్, వచ్చేసారు. మాకు ఈ రెండు ఇళ్ళు ఉన్నాయని నాకు వచ్చేసారు. ఇల్లు కొనుక్కొని తింటా, నాకు ఒక్కటి ముందు సార్. ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు సార్ నాకు.
ఏమన్నా వచ్చాను, పెన్షన్ వచ్చింది. అది భర్త సర్టిఫికేట్ మా
కమిషనర్ గారు, ఒకసారి నోట్ చేసుకోండి. అమ్మాయి భర్త పేరు మారిందంట.
ఇచ్చింది.
లే
లేదు, చిన్న వయసు.
అదే కదా ఇప్పుడు ఆ అమ్మాయి ప్రాబ్లం.
పేరు రాంగ్ బలి.
అంటే అతను వస్తుంది పెన్షన్.
పిల్లగాడు అప్లై
అన్నీ ఉన్నాయి.
రమ్మను.
వీడి కోసం ముగ్గురా?
ముగ్గురు కోసం సార్.
లాస్టా?
అవును సార్, మా నాన్న
అందరూ స్కూల్లో పోతున్నారా?
అందరూ పోతున్నారు సార్.
4 పడ్డాయా?
నలుగురు పడ్డారు సార్.
పడ్డాయి, 4 పడ్డాయి.
52,000.
52,000 సార్. ఆ రోజు అన్నగా నాన్న నాకు తీసుకురమ్మన్నాడు. కానీ ఆ రోజు మా మదర్ చనిపోయింది సార్.
అప్పుడు హాస్పిటల్కి పోయినాను. ఆ రోజు మేము మన ఇంటికాడికి తీసుకురమ్మన్నాను.
మా మదర్కి బాగాలేకుండా
అప్పుడు హాస్పిటల్కి పోయినారు. తర్వాత పక్కనే బంగారుపేట ఉంటే
ఏం చదువుతున్నావు నువ్వు? నువ్వు పాడనా?
Fifth sir.
ఎవరా పాప?
పాప.
ఈ అమ్మాయి ఇద్దరు తాడా?
ఈ థర్డ్ సార్.
అదే ఎట్లా?
అది 1 ఇయర్ డిఫరెన్స్ సార్. ఆయన కోసం.
నారాజు.
వెనకరా, వెనకరా, ఒక ఫోటో.
ప్రసాద్ అన్న పెన్షన్ వస్తుంది, పెట్టాలి. ఆయన హస్బెండ్.
చూడమ్మా.
ఇప్పుడు అప్లై చేయమను అన్నాను. ఆ? అదే అదే, అందుకే నేను తీసుకుని వచ్చింది. అందువల్ల క్యాన్సిల్.
అల్లుడు.
అల్లుడు, మా అల్లుడు తిరుపతిలో ఉన్నాడు. నేను కేసు పెడతానని అంతా కనుక్కునే కాడికి మళ్ళా కొట్టించేసాను.
అవును, అప్లై చేయాలి. ఇప్పుడు అప్లై చేయాలి.
అది కూడా ఓపెన్ కాలేదంటున్నారు తిరుగుతున్నా. ఇప్పుడు 4-5 సార్లు సచివాలయం పోయి పోయి వస్తున్నా, కాలేదమ్మా, ఓపెన్ కాలేదమ్మా అన్నారు. సరే, మళ్ళీ ఓపెన్ అయితే చెప్పండి, నెంబర్ కూడా ఇచ్చా.
ఉంది ఎక్కడ?
ఇద్దరు పట్టుకుంటేనే గ్రీవెన్స్లో పెట్టాలి నాన్న. గ్రీవెన్స్లో పెట్టండి. అది ఆ పేరు రాల, అందుకనే గ్రీవెన్స్లో పెడితే లెటర్ అది ఇస్తారు. డీటెయిల్స్ ఇచ్చారంటే దాంట్లో ప్రాజెక్ట్ చెప్పాను నేను.
వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు పడిపోతున్నారు. ఈ విధంగా డౌన్గా ఉంది. బండ్లు దిగినా పడిపోతున్నారు.
చెప్తాను.
ఆ విధంగా ఉంది సార్.
ఇక్కడ దాకా వేసారు కింద నుంచి.
కొని వాళ్ళు మంచి డ్రెస్ చూసాం, డ్రెస్ ఇచ్చాం, షూ ఇచ్చాం, అన్నీ కూడా ఈ ప్రభుత్వంలో పేదవాళ్ళ పిల్లలకి కానీ అందరూ కూడా ఇచ్చాం. ఎందుకంటే వాళ్ళు బాగా చదువుకొని ప్రయోజకులు అవ్వాలి, ఈ రాష్ట్రం పేదరికం లేనటువంటి రాష్ట్రంగా చేయాలన్నదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్దేశం కానీ, మరి యువకుడు నారా లోకేష్ బాబు గారి కాన్సెప్ట్ కానీ, ఈ రాష్ట్రంలో పేదరికం ఉండకూడదనే కాన్సెప్ట్తోనే ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో మరి ఇక్కడ కూడా ఉన్నారు ఎమ్మెల్యే, ఎవరైనా వచ్చి గతంలో ఈ వార్డులకు వచ్చి గెలిచారే కానీ ఎప్పుడైనా వచ్చి ఇట్లా తిరిగి మాట్లాడిన దాఖలాలు ఉన్నాయని అడుగుతా ఉన్నాను. అది తెలుగుదేశానికి మరి కాంగ్రెస్ ఐ పార్టీకి వైసీపీ పార్టీకి డిఫరెన్స్. వాళ్ళు గెలిచి వెళ్తారే కానీ ప్రజలతో ఉండేది లేదు, ప్రజల సమస్యలు కూడా తీర్చేది లేదు. ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా మరి ముఖ్యమంత్రి కూడా చెప్తుంటారు, ప్రజలతో బాగుండాలి, ప్రజలతో మమేకం అవ్వాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, తెలుసుకొని ప్రభుత్వం దృష్టిలో పెట్టాలి అని చెప్పి ముఖ్యమంత్రి చెప్తుంటారు. అందుకని ఇక్కడ ఏమున్నా కానీ మేము ప్రభుత్వం దృష్టిలో పెట్టి శాంక్షన్ చేయించి అన్ని పనులు కూడా ఈరోజు చేస్తూ ఉన్నాం. కాబట్టి అదేవిధంగా ఈరోజు ఇక్కడ మొత్తం పెన్షన్లు 128 పెన్షన్లు 5,46,000 రూపాయలు ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో మంజూరు చేసినటువంటి మరి ఒంటరిగా ఉండేవాళ్ళు, భర్తలు లేనటువంటి వాళ్ళకు కూడా 10 పెన్షన్లు కొత్తగా ఇస్తూ ఉన్నాం. అవి శాంక్షన్ అయినాయి, వాళ్ళు కూడా రేపు నెల నుంచి ఇస్తూ ఉన్నాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తల్లికి వందనం, ఈ వార్డులో 101 మంది ఉంటే 101 మందికి డబ్బులు పడ్డాయి. ఏ కుటుంబంలో అడిగినా కానీ ఈరోజు గతంలో కుటుంబానికి ఒక బిడ్డకే ఇచ్చారు. ఆ తల్లి ఇద్దరు బిడ్డల్లో ముగ్గురు బిడ్డల్లో కని ఉంటే వాళ్ళ పర్వాలేదు లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ పరిస్థితి కాకుండా ఆ తల్లికి ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో అంతమందికి ఈరోజు మనం ఇస్తా ఉన్నాం తల్లికి వందనం. ఈరోజు చూసాం, కుటుంబంలో నలుగురు బిడ్డలు ఉన్నారు. నలుగురు బిడ్డలకి అమ్మ పడిందంటే నలుగురికి పడింది సార్ అంటా ఉన్నారు. సంతోషంగా ఈరోజు వాళ్ళ ముఖంలో, పేదవాళ్ళ ముఖంలో ఒక ఆనందం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా చేయాలనేదే మన ముఖ్యమంత్రి ఉద్దేశం. అందుకని ఈరోజు పేదవాళ్ళు ఎన్ని ఇస్తా ఉన్నాం కాబట్టి వాళ్ళు కూడా సంతోషంగా రైస్ కూడా సన్న బియ్యం, మంచి బియ్యం ఇస్తూ ఉన్నాం. మరి ఆ కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా తల్లికి వందనం ఇస్తూ ఉన్నాం. అందుకని ఈరోజు కొన్ని విధాలుగా ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది పేదవాళ్ళని. కాబట్టి వాళ్ళ ముఖంలో ఆనందాన్ని చూస్తూ ఉన్నాం, గతంలో లేదు. కాబట్టి.